హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విరూపాక్షి సూర్యప్రతాప్ని హడావిడిగా హాస్పిటల్లో తీసుకుని వస్తూ ఉంటుంది. సూర్యప్రతాప్ నోట్లో నుంచి నురుగు వస్తూ ఉంటే ఇక డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ సూర్యప్రతాప్ని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక బయట చంద్ర, సుమ, విరూపాక్షి కూడా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా విరూపాక్షి లోపలికి వెళ్ళి ఏమైంది డాక్టర్ అని అడుగుతూ ఉంటుంది. ఈయనకి ఎవరో ఇంజెక్షన్ చేశారా అని డాక్టర్ అడుగుతూ ఉంటే నీరసంగా ఉందని చెప్తే సెలైన్ పెట్టాను, సెలైన్ పెట్టిన 5 నిమిషాలకే ఇలా నురుగు వచ్చింది డాక్టర్ అని చెప్పేసి అంటుంది విరూపాక్షి. ఆ సెలైన్లో శాంపుల్కి టెస్ట్కి పంపండి అని నర్సుకి చెబుతూ ఉంటారు. ఇక ఇంతలో రూప, రాజు పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడికి నాన్నకి ఏమైంది బావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏంటో అమ్మ ఉన్నట్టుండి నోట్లో నుంచి నురుగు వచ్చింది, వెంటనే హాస్పిటల్కి తీసుకొని వచ్చాను అని అనగానే రూప, రాజు ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక విజయాంబిక, రేణుక ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తూ ఉంటారు. రాజు రూపతో ఉన్న అకౌంటెంట్ రాఘవన్ని చూసి విజయాంబిక పక్కకు తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక డాక్టర్ బయటికి వచ్చేసి తన ఎక్కించిన సెలైన్లో పాయిజన్ కలిసింది అని అనగానే రాజు, నిరూపాక్షి, రూప అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు.